నమస్తే, welcome to RK news. Group 1 ఫలితాల్లో విజయం సాధించిన మండల పవన్ వనపర్తి జిల్లా కొత్తకోట మండలం వడ్డేవాట గ్రామానికి చెందిన మండల పవన్ కుమార్ ఇటీవలే ప్రకటించిన గ్రూప్ 1 ఫలితాల్లో 510/900 సాధించారు. కొత్తకోట పోలీస్ స్టేషన్లో రైటర్గా విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ వెంకటస్వామి కుమారుడు మండల పవన్ కుమార్ సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. ఈ సందర్భంగా మండల పవన్ కుమార్ మాట్లాడుతూ పట్టుదలతో కుటుంబ సభ్యుల ప్రోద్బలంతో విజయం సాధించినని, తనకు వచ్చిన మార్కులను బట్టి డిప్యూటీ కలెక్టర్ అయ్యే అవకాశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Batch daddy daddy batch.
వస్తాడు వస్తాడు
కూర్చో.
మళ్ళచంద్రన్ తర్వాత మనవాడు ఊరి పరువు కాపాడాలి, అది మా కోరిక అంతే, ఇంకా ఏం లేదు. వాళ్ళ తాత ఏ విధంగా ఊరు మీద పట్టు సాధించిండో నా కొడుకు కూడా ఆ విధంగా ఊరి మీద పట్టు సాధించాలి.
నువ్వు చెయ్యనా? నువ్వు కూడా చెయ్యి. అట్లా.
తీసుకుంటాం.
అట్లా కొంచెం క్రాస్ ఉండండి కూడా కొంచెం.
అందరికీ నమస్కారం. నా పేరు మండల పవన్ కుమార్. లేటెస్ట్గా గ్రూప్ 1 రిజల్ట్స్ ఏదైతే ఇచ్చారో దాంట్లో నాకు 510 మార్క్స్ వచ్చింది 900 గాను. సో ఈ మార్క్స్కి నేను మన దాంట్లో మంచి పోస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, లైక్ డిప్యూటీ కలెక్టర్ DSP ఏదైనా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా నా బ్యాక్గ్రౌండ్కి వస్తే మాది వడ్డవాట గ్రామము. మా తాతగారు మండల చంద్రన్న, మా ఫాదర్ మండల వెంకటస్వామి ఇక్కడ కొత్తకోటలో సిఐ రైటర్గా పనిచేస్తున్నారు. మా మదర్ మండల పుష్పలత. నేను 1 to 4th class సెయింట్ మేరీస్లో మాడుగులలో చదువుకున్నాను. దాని తర్వాత 4th to 10th class వరకు ఎంవి రామన్ హై స్కూల్లో మన ఆత్మకూరులో చదువుకున్నాను. అక్కడే నాకు చాలా థింగ్స్ నేర్చుకున్నాను, కొత్త కొత్తవన్నీ. అప్పుడు నాకు మ్యాథ్స్లో ఇంట్రెస్ట్ అనేది అక్కడ ఉన్న ఫ్యాకల్టీ వాళ్ళు పుష్ చేయడం వల్ల అటు సైడ్ ఎంపీసీ తీసుకొని నారాయణలో ఎంపీసీ చేసి ఎన్ఐటి వరంగల్లో సీట్ వచ్చింది. సో 2016 నుంచి 2020 వరకు మెకానికల్ ఇంజనీరింగ్లో ఎన్ఐటి వరంగల్లో నేను చదువుకున్నాను. దాని తర్వాత ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు టెక్నికల్ సబ్జెక్ట్స్తో పాటు సోషల్ సర్వీస్ సైడ్ కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. లైక్ కాలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసినందుకు నాకు ఈ సోషల్ సర్వీస్ సైడ్ కూడా ఒకసారి చూద్దామని చెప్పేసి పబ్లిక్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుదామని చెప్పేసి మైండ్లో అప్పుడు వచ్చింది. నేను కొన్ని రోజులు జాబ్ చేసిన, దాని తర్వాత మానేసి ఇంకా 21 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూపీఎస్సీ సైడే ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. యూపీఎస్సీకి ఫస్ట్ అటెంప్ట్లో నాకు క్లియర్ అవ్వలేదు, కానీ సెకండ్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళింది, కొంచెం మిస్ అయింది. ఇంకా థర్డ్ అటెంప్ట్లో మొన్న ఇంకా దాంతోపాటు గ్రూప్ 1 కూడా ప్యారలల్గా ప్రిపేర్ అవ్వాలని అనుకున్నాను. అండ్ ఫైనల్లీ 510 మార్క్స్ తోటి I'm very much satisfied. ఇంకా దీనికి మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది, మా సిస్టర్ చాలా సపోర్ట్ చేసింది, మా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ అందరూ కూడా నాకు ఎప్పుడు కాన్స్టెంట్గా సపోర్ట్ చేస్తూ ఫైనాన్షియల్గా ఎమోషనల్గానే సపోర్ట్ ఇచ్చారు. అలాగే ఇంకా దీనికి చాలా హార్డ్ వర్క్ అనేది డెఫినెట్గా అవసరము. సో హార్డ్ వర్క్ చేస్తే ఇదైతే పే ఆఫ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. Thanks. నాకు డిప్యూటీ కలెక్టర్ వస్తే బాగుందని అనుకుంటున్నాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎగ్జాక్ట్గా అయితే ఏం చెప్పలేము, మార్క్స్ మాత్రం వచ్చినాయి కాబట్టి. కానీ స్టేట్లో ఒక 50 ర్యాంక్ లోపల ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా బీసీఏ కేటగిరీ బేస్ మీదనే దాంట్లో ఉన్న పోస్ట్ మల్టీజోన్ బట్టి రావచ్చని అనుకుంటున్నాను. ఇప్పటికైతే ఏం చెప్పలేను, ఒక 1 మంత్లో తెలిసిపోతుంది అనుకుంటున్నాను. Thanks.